కొత్త ఇంటికి వచ్చాము. హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం అనమాట. మేము ఒక దగ్గర ఇల్లు తీసుకున్నాము.
ఇక్కడ వాటర్ రావట్లేదు.
ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, వాటర్ రావట్లేదు.
ఈ పరుపులు కదా.
సో అందుకని ఇప్పటికిప్పుడు అంటే ఈరోజు శివరాత్రి, సో ఈరోజు షిఫ్ట్ అవుతున్నాం అనమాట. మొన్న తీసుకున్నాము, ఏమంటే అడ్వాన్స్ పే చేసాము 2 మంత్స్కి. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. కొన్ని సామాన్లే కాబట్టి ఎవరు ప్యాకర్స్ అవంతా ఏం అవసరం లేదు, అందుకని మేమే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాము. సో ఇది మొత్తం హడావిడిగా ఉంది. నిన్నటి వరకు షూట్ జరిగిందనమాట. ఈరోజు షూట్ లేదు, షెడ్యూల్ ప్యాకప్ అయింది కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేసుకున్న తర్వాత మేము ఇంకా ఖమ్మం వెళ్ళిపోతాం. మా పెద్ద డాడీ వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇదనమాట. సేతు వచ్చాడు మాకు హెల్ప్ చేయడానికి.
మా లగేజ్ అండి, షూటింగ్ బట్టలు, పరుపులు, యోధ రెగ్యులర్ వేసే ఇవన్నీ కలిపి ఇంత సామాన్ అయిపోయింది. ఏడైతే ఇంకో హౌస్కి షిఫ్ట్ అవుతున్నాం. ఇక్కడ మెయిన్ వాటర్ రావట్లేదు. వాటర్ రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిందని చెప్పేసి ఇంకో హౌస్ అయితే తీసుకున్నాము, డబుల్ బెడ్రూమ్ హౌస్. అక్కడ షిఫ్ట్ అవుతున్నాము. అమ్మో, 4th floor నుండి ఇవన్నీ మోసుకుంటూ వచ్చేసరికి అమ్మో ఆయాసం వచ్చేస్తుంది.
ఇంటికి వచ్చాము.
మమ్మీ అయింది నేను చూడక
అక్కండి
ఈరోజుతో
మా ఆనంద్ 8 డేస్ తర్వాత కలుసుకున్నాం. ఫస్ట్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిద్దాం అంతే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఆనంద్ పుట్టిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆనంద్ 11 ఇయర్స్.
ఆల్రెడీ వ్లాగ్ స్టార్ట్ అయింది.
ఈ 11 ఇయర్స్లో నన్ను ఎప్పుడు వదిలి ఉండలేదనమాట. ఫస్ట్ టైం 1 వీక్ ఉంది, అంటే ఎప్పుడో ఒకసారి 2 డేస్ ఉండేది, కానీ ఈసారి షూటింగ్ ఉందని చెప్పేసి 1 వీక్ అయితే వదిలేసి ఉందనమాట.
త్యాగం.
చాలా మిస్ అయిపోయా, నన్ను మిస్ అయిపోయా చాలా. రోజు గుర్తు వచ్చేది ఆనంద్ రోజుకి ఒకసారి. ఇప్పుడే వచ్చామండి. టైం వచ్చేసి కరెక్ట్గా 10:40 అయింది.
నువ్వు లేకపోతే నాకేం బోర్గా లేదు.
10:40 అయిందనమాట. ఇగో ఆంటీ ఉంది కదా, సంగీత వాళ్ళ మమ్మీ వంట చేసి పంపించింది. నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది అని చెప్పేసి వంట చేసి అయితే పంపించింది. ఇంకా ఫ్రెష్ అయ్యి భోజనం చేయాలి.
10:30 అవుతుందా టైం చూపి?
11 అవుతుంది.
వీళ్ళు బస్ ఎక్కినందుకు ఇది ఇచ్చారండి,
11:30 అవుతుంది టైం.
మా బస్ ఎక్కినందుకని. హ్యాపీ జర్నీ అంట.
11:30 అవ్వలే కదా,
11? 11:30.
11:20 అవుతుంది.
మీరు ఆనందం తినండి.
అసలు టైం అయిపోయింది, అసలు ఓపిక లేదు నాకైతే.
హాయ్ యోధా.
బాయ్. మా ఇల్లు చూడక ఎన్ని రోజులు.
చూడండి మా ఇల్లు ఎలా ఉందో. నేను లేకపోయేసరికి మా ఇల్లు గందరగోళంగా అయిపోయింది. మా కిచెన్ చూసారా?
అన్నీ కడిగి పెట్టారు
అవునా, మళ్ళీ డాడీ ఈరోజు వంట చేసుకున్నారు సింక్లో గిన్నెలు ఇవి అవి, పచ్చడి కూడా బయట పెట్టేశారేంటనా అన్ని పాడవటానికి.
డాడీ, అన్నం తిని పెట్టారు.
ఓకే అన్నా, బక్కగా అయిపోయావా నన్ను? నేను లేపేసరికి అమ్మ మీద బెంగ పెట్టుకొని.
డాడీ ఎంత బక్కగా అయ్యారో మీకు తెలియదా?
అమ్మో, ఈ తల్లి కూతుర్ల ప్రేమ చూడలేకపోతున్నా.
ఫుల్ బక్కగా అయ్యారు డాడీ కూడా.
ఏంటన్నా?
డాడీ ఫుల్ బక్కగా అయ్యారు.
అవునా, నేను ఎలా ఉన్నానా చూడు, నీ మీద బెంగ, నాలాగే ఉన్నానా?
నువ్వు నీలాగే ఉన్నావు మమ్మీ.
నీ మీద బెంగ పెట్టుకున్నాను.
అమ్మో
అమ్మో చూడు మొఖమంతా గుంజ ఎలా ఉందో చూడనా. నిద్ర లేదు, ఉదయం నైట్ షూటింగ్ నుండి వచ్చాక 12 అయ్యేది, మార్నింగ్ 6కి వెళ్ళే వాళ్ళం.
తెలిసిపోయి చూడు, బియ్యం కనుక నానబెట్టినట్టు వస్తుంది.
ఓ ఈ చెట్టుకు నీళ్ళు పోయలేదు కానీ నా చెట్టు అంతా వాడిపోయింది. సరే అండి, ఓకే అండి, బాయ్ అండి. వాటర్ పోతా చెట్టుకి, వాటర్ పోయలేదు వీళ్ళు.
బోల్.
చూసారు కదా, ఇంట్లో లేకపోతే ఎట్లయినా సరే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే అన్ని పనులు నీట్గా చేసి పెడతారు.
హాయ్, మేము చేయలేదా ఏంటి? కానీ మేము చేయలేదా?
చూడండి అసలు పండుకొని బెడ్షీట్లు తీయలేదు.
మేము చేయలేదా?
అక్కడైతే ఎన్ని బట్టలు ఇడుచున్నాయో చూడండి.
డాడీ మధ్యాహ్నం పడుకున్నారేమో, నాకేం తెలుసా?
వాషింగ్ మిషన్లో బట్టలు వేయండి అని కూడా నేను చెప్పాను. ఇచ్చినాయా ఉతికినాయా
నువ్వే కదా మళ్ళీ కాల్ చేసి నేనే వేస్తానండి, నేను ఎప్పుడో వేసా వాషింగ్ మిషన్లో బట్టలు, నువ్వే వచ్చి ఆన్ చేస్తావని నేను ఏం చేయలే.
చూడు, అన్నీ ఎక్కడి అక్కడే ఉన్నాయని. ఎంతైనా ఇంట్లో ఆడవాళ్ళు ఉండి అన్నీ సదిరింది వేరు, ఇంట్లో మగవాళ్ళు ఉండి చేసుకున్న పనులు వేరండి. ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి ఇంట్లోనైతే. అసలు వంటగదిలో కూడా అంతేనండి. రేపు పొద్దున్న దాకా పనే ఉంటుంది. చూడాలని ఇక్కడ ఇది ఇడిచిందా ఉతికిందానా?
ఉతికింది.
మరకలు పోలేదు,
తెలియదు.
మళ్ళీ గందరగోళంగా పెట్టేశానా. నీకు చెప్పా కదా అన్నీ సదిరి పెట్టాలన్నా, నేను వచ్చేసరికి నీకు ఉంచాను కానీ ఉంచలేదు. కిచెన్ కూడా అలా అసలు చూడు అన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి అన్న కిచెన్ అయితే. చీపే తెచ్చావనా నీళ్ళు ఊడటానికి?
ఆ రూమ్లోనే పెట్టా.
ఆ రూమ్లోనే పెట్టావు. చెట్టుకి నీళ్ళు లేవనా? నువ్వు అంతగానో పోసావానా? అంతగానో వాటర్ పోస్తే కిందే దిగి వెళ్ళిపోతే చూడు, ఎంతగానో పోయొద్దు.
నువ్వు నాకు తెలియదు,
నిన్ను వాటర్ పోయమంటే అర గ్లాస్ వాటర్ పోయాలన్న ఇలాంటి చెట్లకి. ఇది లోపల ఉంటుంది కాబట్టి ఎక్కువ పోస్తే కిందకు ఊరిపోయి టేబుల్ మీద ఏమన్నా ఉంటే.
నాకు దానికి అవి ఉంటాయని తెలియదు హోల్స్.
నేను మొన్న వెళ్ళేటప్పుడు శనక్కాయలు కొన్ని తినుకుంటానని అందుట్లో పెట్టేసా. 1 వీక్కి శనగ చెట్లు వచ్చేసాయి. ఓ ఈ చెట్లకి నీళ్ళే పోయలేదనని మీరు. ఇదేమో ఖర్జూరం చెట్టు, ఇది ఖర్జూరం చెట్టు అండి. అవి కూడా ఒకరోజు తిని ఇందులో పెట్టేస్తే వచ్చాయి. ఇవైతే శనగ మొక్క, శనక్కాయల చెట్టు వచ్చింది. ఇది మనీ ప్లాంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ చెట్టుకెళ్ళి చూస్తే ఏదో తెలియని హాయిగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది.
ఫీలింగ్.
ఆ చెట్టుకి ఒక గ్లాస్ పోయాలండి కింద పైన.
కింద పైన అవసరం లే, పైన ఒకటి వస్తే చాలు, కింద పడతాయి.
పైన పోయి
సరేమా. వచ్చిందంటే తులిపామా, అన్నీ సదరటానికి తులపడానికి వచ్చింది. ఇంకా జలుబు దగ్గు అంటది, అప్పుడు చెప్దాం. మమ్మీ ఇప్పుడు మంచిగా ఊడువు సదురు, ఓకే. తర్వాత రేపు కానీ ఎల్లుండి కానీ జలుబు దగ్గనాలి, అప్పుడు ఉంటుంది నీకు నా చేతిలో బాగా.
నువ్వు ఊడవచ్చుగా మమ్మీ వచ్చేసరికి ఇల్లు
నేను ఊడ్చా, నేను నాన్నమ్మ ఊడ్చాము. అయినా నీకు సాటిస్ఫాక్షన్ ఉండదుగా నువ్వు ఊడపోతే.
ఊడ్చేసి స్నానం చేసి వస్తా. ఒకసారి ఇల్లంతా ఊడ్చేసి స్నానం చేసేసి కొద్దిసేపు ఏసీ వేసుకుని అలా వండుకుంటే మస్తు తలనొప్పి వచ్చింది అన్న నిన్న మధ్యాహ్నం నుండి ఈరోజు ఇందాకటి వరకు ట్యాబ్లెట్ వేసుకొని బస్సు ఎక్కా.
ఎందుకు?
నువ్వు షూటింగ్కి నిద్ర ఉండట్లేదు, ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాము, వచ్చేసరికి 2 అవుతుంది. మొన్న అయితే 1 అయింది, 1 అయిపోయింది మొన్న. మళ్ళీ మార్నింగే వెళ్ళాలి కదా షూటింగ్కి. అందుకే బుక్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నావు. స్కూల్కి వెళ్ళొచ్చావా నిన్న? ఇన్ని బట్టలు ఇప్పి పెట్టారు 1 వీక్. నేను పని ఆంటీ ఉంది కదా,
1 వీక్ ఏం కాదు, 8 డేస్.
ఆంటీకి ఇవ్వ ఆంటీ, అదే ఆంటీతో ఉతికించుకుని బట్టలు అని చెప్పా మమ్మీ. ఏ రోజు ఆ రోజు ఉతకమంటే ఆంటీ ఉతికింది పాపం లేదని.
సరే, సంగీత అక్క వాళ్ళ నాని కాల్ చేస్తున్నారు.
సరే, తిన్నావా నన్ను? నువ్వు ఏం కూర వేసుకొని తిన్నావు?
పప్పు చారు, పప్పు
నువ్వు డాడీతో అక్కడే ఉన్నావేమో అనుకున్నా, షూటింగ్కి వెళ్ళావేమో డాడీతో అనుకున్నా.
అల్లలే.
అవునా? 1 వీక్ అయింది కదని ఇల్లంతా ఊడి సరికి నీట్గా ఊడోక తూడోక ఇంక రేపు పొద్దున్నే ఇల్లంతా దులిపి ఊడ్చి తూడ్చి ఇంటి చుట్టూ కడిగింది ఆంటీ. ఆంటీ.